హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారండి అందరూ? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో ఈ అమ్మాజీ ఉండాలి. Ammaji Maata ఛానల్కి స్వాగతం. దీపావళి వెళ్ళిపోయింది కదా, మళ్ళీ దీపాలు చూపిస్తున్నారేంటి అమ్మాజీ గారు అనుకుంటున్నారు కదా. కింద తమ్నేల్లో రాశాను కదండి. దీపావళి రోజు మనం ఇలాగా దీపాలు అయితే పెట్టుకుంటాం. పైన పెట్టగోడ మీద, కింద ప్రహరీ గోడ మీద పెట్టుకున్నాం కదా. కాకపోతే నాకు ఆ రోజు హెల్త్ బాగాలేదని చెప్పాను కదండి. బాగుండుంటే మళ్ళీ ఒకటి రెండు సార్లు చెక్ చేసుకుంటాను, ఎక్కడైనా గనువైపోయినాయా, ఆయిల్తో ఉండిపోయినాయా అని మళ్ళీ వెలిగించడం. అలా పది పదిన్నర దాకా చెక్ చేసుకునేదాన్ని. ఈ రైతే హెల్త్ బాగాలేదు కదా, అందుకని మళ్ళీ చూడలేదనమాట. అయితే గాలికి కొన్ని గనువైపోయి ఆయిల్తో ఉండిపోయినాయి అనమాట అండి. ఉండిపోతే వాటిని తీసుకొచ్చి నెక్స్ట్ డే మళ్ళీ అవి అలా వేస్ట్ అయిపోతాయి కదా అని చెప్పి ఇలాగ గోడ మీద పెట్టుకుంటే అందంగా ఉంటాయి కదా అని పెట్టేసుకున్నాను. పూజా మందిరంలో అయితే మళ్ళీ ఫ్రెష్గా ప్రమిదలు అయితే తోముకుని ఆరబెట్టుకున్న తో ప్రమిదల్లో వేసుకుని పూజా మందిరంలో వెలిగించాను. ఇలా గోడ మీద మాత్రం మళ్ళీ నెక్స్ట్ డే కూడా ఇలా పెట్టేసుకున్నాను అనమాట. ఇప్పుడనే కాదులేండి, ప్రతి సంవత్సరం కూడా ఎలా అయినా కొన్ని ప్రమిదలు ఉండిపోతాయి, ఇలాగే పెట్టేసుకుంటాను. లేకపోతే ఇంటి వరకు ఎంతవరకు వచ్చిందనేది చూసేయండి. అలాగే వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి.
ఇదిగోండి, దీనికి దానికి గ్యాప్ అనమాట. అడుక్కి ఎక్కువే వచ్చేలా ఉందిలేండి. అడుగంటే మొన్న చెక్కలు ఉండేవి కాబట్టి అడుగు అనుకున్నాను, కానీ అడుక్కి కొంచెం ఎక్కువే ఉండేలా ఉంది గ్యాప్. ఏదో డోన్ ఏదో పెట్టించుకోవాలి ఈ మధ్యలోనూ, లేదంటే మళ్ళీ వర్షం నీరు లోపలంతా పడుతుంది కదా, అలా పడకుండా ఉంటే మనకు కొంచెం ఏదైనా పెట్టుకున్నా చేసినా తడిసిపోకుండా ఉంటాయి కదా అని అనుకుంటున్నాను అనమాట. ఇంకా మనం అనుకోవడం చాలా అనుకుంటాంలేండి, ఇలా ఉంటే బాగుండు అలా ఉంటే బాగుండని. కానీ మనం అంతా సిద్ధాంత్ గారి మీద బేస్ అవుతాం కదా, సిద్ధాంత్ గారు ఏది చెప్తే అదే అనమాట. వాతావరణం అయితే ఇదిగోండి ఇలా ఉంది, చక్కగా మంచిగా గాలి అయితే వేస్తుంది. అలాగే ఎండ కూడా ఉందిలేండి. ఎంత ఎండ కాసినా మనకి గాలి వేసేసింది అనుకోండి పర్వాలేదు. ఎండ ఎంత కాసినా కానీ చక్కగా అలా గాలి వేసింది అనుకోండి పర్వాలేదు అనిపిస్తుంది, అమ్మయ్య అనిపిస్తుంది అనమాట. అదే నీకు ఎంత మబ్బుగా ఉన్నా కానీ గూరు పెట్టేసిందంటే మాత్రం పై ప్రాణాలు పైనే పోయినట్టు అయిపోతుందండి. చాలా అంటే చాలా ఇది అయిపోతుంది పాప. నేను అదే అనుకుంటాను, ఈ పని వాళ్ళు వచ్చినప్పుడు అయ్యయ్యో ఎండగాసేస్తుంది, ఉత్తప్పుడల్లా చల్లగా ఉంటుంది, వాళ్ళు ఎండలో పనిచేసేటప్పుడే ఎండగాస్తుంది అనిపిస్తుంది, మళ్ళీ గాలి వేస్తూ ఉంటే పర్వాలేదులే అని అనిపిస్తుంది అనమాట. నాకు నాకే అలా అనిపిస్తుందా, మీకు కూడా అలా అనిపిస్తుందా? కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మరి ఏంటమ్మా పని వాళ్ళు చేస్తే మీరు తడిసిపోయారని అనుకుంటున్నారా? నాకు ఇంతేలేండి, నాలుగు రోజుల నుంచి ఒంట్లో బాగాలేదు కదా, ఇలా తడిసిపోవడం మెయిన్. నా మీరు అనుకుంటారా ఏంటి ఏంటి నీరసం ఏం చెప్పదు ఈవిడని కూడా అనుకోవచ్చు ఎవరైనా. నీరసం అంటే ఏమి కాదండి, చెమటలు పట్టేసినాయి అంటే మాత్రం మనిషిని కాదనమాట. ఇంకా అన్నీ వదిలేస్తాయి, ఇంకా పడుకోవడమే.
మళ్ళీ ఎప్పుడో ఒక వన్ అవర్ తర్వాత మళ్ళీ సర్దుకున్న తర్వాత మళ్ళీ లేచి మళ్ళీ నా పనులు నేను చేసుకుంటాను. ఆడవాళ్ళకి ఎంత పడుకుంటే మాత్రం ఏ పని తప్పుతుందండి. పడుకున్నా కానీ సింకులో గిన్నెలు ఉన్నాయి, పొయ్యి మీద అది ఉంది, ఏదో ఉండిపోయిందని అవే గుర్తు గుర్తొస్తూ ఉంటాయి. పడుకుంటే మాత్రం నిద్ర పడుతుందా ఏంటి? కానీ చేయలేని పరిస్థితుల్లో ఇంకా పడగొట్టేస్తుందేమో బాబాయ్, పడిపోతే ఇంకా ప్రమాదం కదా అన్నప్పుడు మాత్రం ఇంక పడుకుండిపోతాను అనమాట. ఇకపోతే ఈరోజు వర్క్ అయితే ఇలా జరిగిందనమాట. ఇందాక షార్ట్ వీడియోలో అడిగాను కదా, గోడలు అలాగా సింగిల్ బెడ్తో కడుతున్నారు, ఇంట్లో కూడా అలాగే గదులకు కూడా అలాగే కడుతున్నారు. నేను కొన్ని వీడియోస్లో చూశాను, అది అలా కట్టచ్చా పర్వాలేదా అనేసి. ఎవరికైనా తెలిస్తే నాకు తప్పకుండా ఈ వీడియో చూసిన వాళ్ళు ఎవరికైనా తెలిస్తే తప్పకుండా కామెంట్ చేయండి. అదిగోండి పడమర వైపు అయితే పెట్టుగోడ పెట్టేశారనమాట. రేపటికి వారం అవుతుందండి స్లాబ్ వేసి. ఏంటో మరి కొంచెం ఒక పదిహేను రోజులైనా ఉంచితేనే కానీ గట్టి పడదు అనేసి పెద్దవాళ్ళు అంటున్నారు. వీళ్ళేమో మరి ఇప్పుడే స్టార్ట్ చేసేసారు, చూడాలి ఇక. కర్రలు అయితే ఉంచమంటాంలేండి, ఇంకా ఊరుకోను నేను. పదిహేను రోజుల వరకు ఖచ్చితంగా ఉంచాలి సెంటరింగ్ అని చెప్తానులేండి. ఓకేనా, బాయ్ బాయ్. క్లైమేట్ అయితే బాగుంది, కొంచెం ఉంది కానీ ఎండ లైట్గా ఉంది కదా, క్లైమేట్ బాగుందనమాట. ఓకేనా మరి. ఇదిగోండి ఇంకా దీపావళికి మొన్న వెలిగించుకున్న ప్రమిదలన్నీ ఈరోజైతే తోమేసి ఆరబెట్టేసుకున్నాం అనమాట. ఇలా ఆరబెట్టేసుకుని మనం స్టోర్ చేసేసుకుని జాగ్రత్త చేసేసుకుంటే నెక్స్ట్ ఇయర్ మనం తీసుకుని పెట్టుకునేటప్పుడు చాలా సులువుగా ఉంటుంది అనమాట. చాలా శుభ్రంగా ఉంటాయి. జస్ట్ ఇలాగ కొంచెం వాటర్తో కడిగేసుకుని ఆరబెట్టేసుకున్నా సరిపోద్ది. లేదు అలాగే ఆ ప్రమిదలు తీసినవి తీసినట్టే స్టోర్ చేసేసామంటే మాత్రం జిడ్డు జిడ్డుగా తయారైపోయి చాలా చిరాగ్గా అయిపోతాయి అనమాట అండి. అందుకని ఏంటంటే మనం ఇలా తోమేసి ఎండలో పెట్టేసుకుంటే నీట్గా నె నెక్స్ట్ ఇయర్కి బాగుంటాయి అన్నమాట. ఇది తోమడం కూడా ఇది పెద్ద కష్టమేం కాదండి. బకెట్లో నీళ్ళు వేసుకుని అందులో కొంచెం సర్ఫ్ వేసుకుని అందులో నానపెట్టేసుకుని తర్వాత పక్కన శుభ్రమైన నీళ్ళు బకెట్ ఒకటి పెట్టుకుంటే దీంట్లోంచి శుభ్రంగా ఇలా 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 అనేసి ఆ పక్కన నీళ్ళలో వేసేస్తే ఆ తర్వాత మనం ఇలా తెచ్చుకుని ఆరబెట్టేసుకోవచ్చు అనమాట. చాలా ఈజీగానే అయిపోతుంది పని కూడా. ఇది నాకు తెలిసిన చిట్కా, మీకు ఎవరికైనా అందరికీ తెలిసే ఉంటుంది, తెలియకుండా ఎవరు ఉండరు, కానీ ఏదో నాకు తెలిసింది నేను చెప్తున్నాను అనమాట. సరేనా?
అవునండి, అడగడం మర్చిపోయాను. ఈవినింగ్ రోజు కార్తీక మాసంలో దీపావళి మొదలుకొని పెట్టు దీపాలు పెట్టుకుంటాం కదా ప్రహరీ గోడ మీద, అలాగే తులసి కోట వద్ద. నేనైతే పూజా మందిరంలో కూడా సాయంత్రం దీపాలను అయితే ఇలాగ వెలిగించుకుంటాను అనమాట అండి. వెలిగించుకుని రెండు దీపాలను తీసుకొచ్చి ప్రహరీ గోడ మీద పెడతాను, అటొకటి ఇటొకటి, అలాగే ఒకటి తులసమ్మ దారి అయితే. ఇప్పుడు ఈ కర్రలు అయ్యి ఉండడం వల్ల కొంచెం ఇబ్బందిగా ఉంది, ఉంటే ఉండనివ్వండి, మాకు ఎప్పటి నుంచో నా చిన్నప్పటి నుంచి అదే అలవాటు అనండి. అలా ఎంతమంది ఇలా దీపాలు పెట్టుకుంటున్నారు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.